ఈ మాట ఇలాగే చెప్పొచ్చు, ఆయన చాలా మంచివాడు అనుకుంటున్నారే జనం, ఎందుకంటే నీ వల్లే అంటే ఈయన ఆలోచన పడతాడు. వెంటనే ధర్మరాజుతో అన్నట్టు ఈయన, ఆయన దుర్యోధనుడు బాగా పరిపాలిస్తున్నాడయ్యా, కారణం నువ్వే అన్నట్టు. అదేమిటి నా కారణంగా వాడు బాగా పరిపాలించడం ఏమిటి? ఆడవాళ్ళను జుట్టెట్టుకున్న సభలోకి లాగిన వాడు, మాయిజూదవాడి మన మోసం చేసిన వాడు, ఎనిమిదేళ్ల వయస్సులోనే భీముణ్ణి విషాన్నం పెట్టి మడుగులోకి తోసేసిన వాడు, లక్క ఇంట్లో పెట్టి మొత్తం మా అన్నదమ్ములందరినీ మా అమ్మతో సహా అగ్గిపెట్టి నిప్పెట్టేసి దహనం చేసిన వాడు ఇవాళ మంచి పరిపాలన చేస్తాడా? ఎలా సాధ్యం ఇది అంటే అన్నాడు, తథాపి జిహ్మ, నువ్వు అన్నట్టుగా దుర్యోధనుడు వంకర బుద్ధి కలిగిన వాడే. అంతే అంతేకాదు, దుర్యోధనుడికి పాము అంటే చాలా ఇష్టం. ఒక్కొక్కడికి ఒక్కొక్కడు అంటే ఇష్టం కదా, దుర్యోధనుడికి పాము అంటే చాలా ఇష్టం. వాడి జెండా మీద పాము ఉంటుందండి, పడగ విప్పిన పాము. ఎందుకంటే వాడి బుద్ధే ఇది, పగబట్టడం కక్ష తీర్చుకోవడం వాడి లక్షణం. అందుకని వాడి జెండా మీద పాము ఉంటుంది. వాడికి ఒకవేళ ఎన్నికల పార్టీ ఏదైనా ఆ రోజుల్లో ఉండి ఉంటే దుర్యోధనుడి పార్టీ గుర్తు పామే శుభ్రంగా. వాడు బుద్ధే ఇది. అందుకని పాము కదా జింహ వంకర బుద్ధే, నేను అంటలేదు, నేను మంచివాడు అంటలా. స భవజ్జిగీషయ, నీతో వైరం కారణంగా ధర్మరాజు వెళ్ళిపోయాడు, మంచివాడు, ఆయన ఉంటే పరిపాలన బాగుండేది అని ఎక్కడ ప్రజలంతా ధర్మరాజు పక్షం వహిస్తారో అని భయపడి మంచి పరిపాలన చేస్తున్నాడయ్యా అన్నాడు. అందుకే వరం విరోధోపి సమం మహాత్మభిః, దుర్మార్గులతో.